రేపు మనకు పంచమి, అలానే కాకుండా శనివారం కూడా వచ్చింది కాబట్టి మర్చిపోకుండా మందార ఆకుతో ఇలా చేయండి. ముఖ్యంగా మందార ఆకుతో ఈ విధంగా చేసుకోవటం వల్ల మీకేంటంటే గనక మీరు ఏదైతే కోరుకుంటారో అది జరుగుతుంది. అలానే వచ్చేసి మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి, మీరు కుబేరులైపోతారు. మందార ఆకు గురించి మనందరికీ తెలిసిందే కదా, మందార చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. మందార చెట్టుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకేంటంటే కనుక చక్కగా సిద్ధిస్తాయండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి మందార ఆకుతో ఈ విధంగా చేసుకున్న, మందార చెట్టు కనబడితే పంచమి తిథి రోజున ముఖ్యంగా ఇలా చేసిన మీకు ఏంటంటే కనుక మంచి అంటే రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. అసలు మందార ఆకుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటే కనుక పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది అని మనం నమ్ముతూ ఉంటాము. ఎందుకంటే ఆ తల్లి పంచమి తిథిని చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అందులో శనివారం వచ్చింది కాబట్టి ఇంకా మంచిది కదండి. అందుకే మీరు ఏంటంటే కనుక ఈరోజు లక్ష్మీనారాయణను పూజించండి. ఇలా పూజిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. ఇక అలానే కాకుండా మీ సుడి కూడా తిరుగుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా పంచమి తిథి రోజున ఏంటంటే మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఏంటంటే కనుక ఈ విధంగా పూజ చేసుకోండి. ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకుంటే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయన్నమాట. ఇంట్లో ఉదయాన్నే లేవటం, శుచిగా ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోవాలి. పంచమి కాబట్టి ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకుంటే మంచిదండి. ఏదైనా చెడు ఉంటే అది వెళ్ళిపోతుందన్నమాట. అలా చల్లేసుకుని ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే పూజ గదిలో పటాలన్నీ కూడా క్లీన్ చేసుకోండి. స్నాన కార్యక్రమాలు చేయండి. శనివారం పంచమి కాబట్టి శని బాధలతో అలానే కాకుండా దైవానుగ్రహం లేక ఇబ్బంది పడతారు కదా, అలాంటి వాళ్ళు శనివారం ఖచ్చితంగా ఒక కర్పూర బిళ్ళని తీసుకుని చేతితో మెదిపి అది నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. దీనివల్ల ఏంటంటే కనుక ఎంతో మంచి జరుగుతుంది, ఎంతో బెనిఫిట్ అనేది మనకు కలుగుతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా అండి ఇలా ఏంటంటే నీళ్ళల్లో మీరు కర్పూర బిళ్ళని కలుపుకొని స్నానం చేయండి. అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించిన తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా ధరిస్తారు కదా, ధరించిన తర్వాత పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటం అలానే కాకుండా లక్ష్మీదేవి పటాన్ని కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో ఏంటంటే కనుక ఈరోజు శనివారం కదా, శనివారం అనగానే మనం ఏం చేస్తాం, పిండి దీపం చేస్తూ ఉంటాం. పిండి దీపం పెట్టడం వల్ల, పిండి దీపం చేయటం వల్ల మనకేంటంటే మంచి జరుగుతుంది. ఆ దీపం వెంకటేశ్వర స్వామికి చేరుతుంది, మన కోరిక కూడా తీరుతుంది, మనకేంటంటే కనుక దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. అందుకే మీరు ఈ విధంగా అండి ఇలా వెంకటేశ్వర స్వామికి ఏంటంటే కనుక పిండి దీపం అనేది చెయ్యండి. అలా చేసేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే మందారాకు ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చుకోండి. మందార పువ్వులు అంటే తులసి దళాలు అలానే కాకుండా పిండి దీపం ఇదంతా కూడా స్వామివారికి పెట్టాలి. మీరు ఈరోజు ఎరుపు రంగు పుష్పాలతో చక్కగా లక్ష్మీదేవిని వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. తప్పనిసరిగా మందార పువ్వులు కోసుకొచ్చుకొని ఏంటంటే కనుక చక్కగా అలంకరించుకోండి. తులసి దళాలు లేని పూజ చేయకూడదు. తులసి దళాలను తప్పనిసరిగా ఏంటంటే కనుక స్వామివారికి అంటే దండలాగా కట్టి కూడా మనం సమర్పించవచ్చు మాలని. లేకపోతే 5 తులసి దళాలను పెట్టి పిండి దీపం పెట్టండి. పిండి దీపం తయారు చేసిన తర్వాత దానిపైన గోవిందనామాన్ని కానీ లేదంటే గనక కుంకుమతో బొట్టు పెట్టి దాంట్లో మన శక్తి కొలది ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసేసి 2 ఒత్తులను ఒకటిగా చేసి మనం ఏంటంటే దీపారాధన చెయ్యాలి. ఈ దీపం మనకేంటంటే సంపూర్ణ దీపం, మన కోరికల్ని తీర్చే దీపం, అలానే కాకుండా మనకు ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టే దీపం, మనకంతా కూడా మంచి జరిగేలాగా చేసే దీపం. కాబట్టి ఇలా దీపం పెట్టండి. పిండి దీపం చేయటం అంటే ఒకవేళ కుదరకపోతే నార్మల్గా డైలీ ఎలాగైతే దీపం పెడతారో అలా పెట్టేసి అందులో ఏంటంటే కనుక ఒక్క యాలక్కాయని వేసుకోండి, సరిపోతుంది. అలా కూడా మీకు ఏంటంటే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. ఇలా దీపం పెట్టేసిన తర్వాత తులసి కోట దగ్గర కూడా అండి, పంచమి తిథి అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి తులసి కోట దగ్గర కూడా తప్పనిసరిగా అండి నీళ్లను సమర్పించటం, బొట్టు పెట్టడం తులసమ్మకు. అలానే కాకుండా మనం దీపారాధన చేసుకోవటం, అంటే ప్రదక్షిణలు చేయటం, అలానే ఈ మంత్రాన్ని ఒక 3 సార్లు కానీ 5 సార్లు కానీ మనసులో అనుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించుకోవటం, ఇలాంటివి చేసుకుంటే ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనం ఇంట్లో దీపం పెట్టినా తులసికోట దగ్గర దీపం పెట్టినా మనం ఏంటంటే చిన్న బెల్లం ముక్కని పెట్టాలండి. దీపం ఎప్పుడు ఒకటే పెట్టకూడదనమాట. దీపానికి ఒక పుష్పం కానీ చిన్న బెల్లం ముక్క కానీ పెడితే మంచిది. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే కనుక ఆ దీపం దైవానికి చేరుతుందని అర్థం అనమాట. ఇలా ఏంటంటే ఈ నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుని ఆ తర్వాత మందార చెట్టు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదండి. మందార చెట్టు అతీత శక్తివంతమైనదండి. మందార చెట్టు వల్ల మనకేంటంటే గనక మేలు చేకూరుతుందనమాట. మందార చెట్టుతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అదేంటంటే దైవానికి అంకితం చేయబడుతుంది. వాటి పూలతో దేవుణ్ణి పూజిస్తాం. అలానే కాకుండా మందార చెట్టు ఏంటంటే గనక ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది మందార చెట్టు మీద ఉంటుంది. అలానే కాకుండా మందార చెట్టు చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రతను అంటే కలిగి ఉంటుందన్నమాట. అందుకే మందార చెట్టుని మీరు మీ ఇంట్లో ఉన్నా లేదంటే మీకు దగ్గరలో ఉన్నా అక్కడికి వెళ్ళండి. ముందుగా మందార చెట్టుకు నమస్కారం చేసుకోండి. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుందన్నమాట. మందార చెట్టు వల్ల మనకు అద్భుతం జరుగుతుందండి. మందార చెట్టు ఏంటంటే పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఇలా మందార చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని ఒక మందార ఆకుని కోసుకొచ్చుకోండి. కొంచెం పెద్ద సైజులో ఉండేదే తెచ్చుకోండి, మరీ చిన్నది ఏం అవసరం లేదనమాట. కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకొని తెచ్చుకొని దాన్ని క్లీన్ చేసుకోండి. ఇలా మందార ఆకు పరిహారం అనేది చాలా మంది ఆచరిస్తారండి. మరి మీరు కూడా చేసుకోవటం వల్ల, మీరు కూడా ఆచరించటం వల్ల మీ జీవితం మారిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా ఎప్పుడు కూడా అండి మీరు సుఖ సంతోషాలతో ఉండగలుగుతారు. ఏదైతే కోరుకుంటారో అదంతా కూడా తీరిపోతుందండి. ఆ కోరికలు తీరుతాయి. అలానే కాకుండా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా చేకూరుతాయని మనకు శాస్త్రాల్లోనే చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే మందార ఆకును తెచ్చుకున్న తర్వాత ఆకును క్లీన్ చేసుకుని దానిపైన ఏంటంటే గనక మనం అండి చిన్న బెల్లం ముక్కని పెట్టాలి. అలా బెల్లం ముక్క పెట్టిన తర్వాత అందులోనే ఏంటంటే చిటికడంత కుంకుమ, చిటికడంత పసుపుని పొయ్యండి. ఇక్కడ చూయించే విధంగా మందార ఆకు మీద మనం బెల్లము, కుంకుమ, పసుపు పెట్టి ఆ తర్వాత మన కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక కోరుకోవాలన్నమాట. అలా కోరేసుకున్న తర్వాత ఆ కోరికని మనం చెప్పుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్లి మనం ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి ప్రాంగణం అంటే గుడి ప్రాంగణంలో కానీ లేదంటే వెంకటేశ్వర స్వామి గుడి ప్రాంగణంలో కానీ పెట్టాలి. ఇలా గుళ్ళకు మేము వెళ్ళలేము, అక్కడ పెట్టుకోలేము అనుకునేవారు రావి చెట్టు దగ్గర కూడా పెట్టుకుంటే సరిపోతుందనమాట. అలా కూడా మనకు ఫలితం వస్తుందని చెప్పొచ్చు. రావి చెట్టు దగ్గర కూడా మీరు పెట్టొచ్చండి. రావి చెట్టు దగ్గర పెట్టడం వల్ల కూడా మీకు ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూస్తారు. మీరేంటంటే కనుక ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే ఈ విధంగా పెట్టడం వల్ల మన కోరిక తొందరగా తీరుతుంది. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు నివసిస్తూ ఉంటాడు కాబట్టి రావి చెట్టు పవిత్రమైన చెట్టుగా పరిగణిస్తారు. శనివారం రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి పెట్టుకోవచ్చు. లేదంటే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ ఏంటంటే గనక చక్కగా అండి సంకల్పం చెప్పి కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. అలా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఖచ్చితంగా కోరిక తీరుతుంది. మనం కుబేరులాగా మారిపోతాము. అద్భుతమైన ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే గనక మేలు చేకూరుతుంది, అద్భుతమైన రిజల్ట్ వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ పరిహారం శనివారం పూట చాలా మంది కూడా చేస్తారని శాస్త్రాల్లోనే చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి మీరు కూడా ఆచరించండి. మీరు కూడా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా శక్తివంతమైన పరిహారం అండి. మందార చెట్టే కదనుకుంటాం కానీ విశ్వంలో కావచ్చు, ప్రకృతిలో కావచ్చు, అన్నిటికంటే కూడా అండి, అన్నిటికంటే కూడా పవిత్రమైన మొక్కగా మందార మొక్కగా అంటే మొక్కని పరిగణిస్తారు. మందార మొక్క చాలా చాలా శక్తివంతమైనదనమాట. పంచమి తిథి రోజున ఎవరైతే మందార ఆకుని తీసుకుని పరిహారం చేసుకుంటారో అటువంటి వారికి ఏంటంటే సకల శుభాలు చేకూరుతాయి. వాళ్ళు కోరింది తప్పనిసరిగా ఏంటంటే కనుక వాళ్ళ సొంతం అవుతుంది. వాళ్ళ కోరిక ఏదైనా కావచ్చు, అంటే ఉద్యోగం గురించి కావచ్చు, వివాహం గురించి కావచ్చు, దైవానుగ్రహం గురించి కావచ్చు, ధనం గురించి కావచ్చు, ఇలా దేని గురించి అయినా సరేనండి ఆ కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పరిహారం తప్పక చెయ్యండి. చేసేసి ఏంటంటే మీరు తప్పనిసరిగా ఏంటంటే కనుక స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహానికి కూడా పాత్రలు కాండి. ఇంకా తర్వాత మందార చెట్టు మనం చూడగానే ఏంటంటే మనసులో సంకల్పం చెప్పుకోవాలి. పంచమి తిథి రోజున ఏంటంటే కనుక మందార చెట్టు కనపడితే నమస్కారం చేసుకుంటే చాలా మంచిదండి. మందార చెట్టు ఆకులు కావచ్చు, అలానే కాకుండా పువ్వులు కావచ్చు, చాలా పవిత్రతను కలిగి ఉంటాయన్నమాట. పవిత్రతో అంటే కూడి ఉంటాయి కాబట్టి ఆ చెట్టుకు చాలా శక్తి ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక మందార చెట్టు అంటే చాలా వరకు కూడా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మందార చెట్టుతో ఈ విధంగా పరిహారం చేసేసుకుని ఫలితం పొందండి. రేపు పంచమి శనివారం కాబట్టి వదులుకోకండి. ఒకసారి చేస్తే అర్థమైపోతుందండి, మళ్ళీ మళ్ళీ మీరు ఏంటంటే కనుక చేసుకుంటారు. ఇది నార్మల్గా పంచమి తిథి రోజు కలిసి వచ్చినప్పుడు కూడా చేయొచ్చు, శనివారాల్లో కూడా చేసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే ఫలితం వస్తుందన్నమాట. ఇక తర్వాత రేపు శనివారం కదా, చాలా మంచి రోజు అండి. శని బాధలు పోవాలన్నా, దరిద్రం పోవాలన్నా, మీ ఇబ్బంది అంతా కూడా పోయి మీకు మంచి జరగాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. ఇది కూడా మీకు ఖచ్చితంగా ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం, మీ జీవితాన్ని మార్చే పరిహారం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎప్పుడు కూడా మీరు హ్యాపీగా ఉండేలాగా చేసుకునే పరిహారం అనమాట. ఇది కూడా చాలా శక్తివంతమైన పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మేలు చేకూరటంతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుందన్నమాట. అందుకే ఏంటంటే ఈ పరిహారం చెయ్యండి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి. మనకు ఇప్పుడు శని బాధలు ఉన్నాయి, దిష్టి ఉంది, దోషం ఉంది, చాలా వరకు కూడా మాకు ఇబ్బంది కలుగుతుంది, అవి పోవటం లేదు, మా జీవితంలోనే తిష్ట వేసుకుని కూర్చున్నాయి అనుకునేవారు జీలకర్రండి. జీలకర్ర ఏంటంటే గనక సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. జీలకర్రతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి చాలామంది కూడా శనివారం పూట జీలకర్రతో పరిహారం చేసుకుంటారనమాట. మీరు కూడా జీలకర్రను తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, తప్పనిసరిగా ఫలితం వస్తుంది. దిష్టి పోతుంది, దరిద్రం పోతుంది, శని బాధలు పోతాయి, అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుంది. మీకేంటంటే గనక ఈ చికాకులు, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కదా, వాటిని పోగొట్టుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు జీలకర్రను తీసుకోండి. జీలకర్ర ఏంటంటే మన ఇంట్లో ఉంటుంది కదా, అదే తీసుకోండి. అచ్చం జీలకర్ర మాత్రమే తీసుకోవాలి. మనం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు పోపు దినుసులన్నీ కూడా కలిపి పెట్టుకుంటాం కదా, అందులో మీరు ఏంటంటే ఆవాలు అవన్నీ కలిపింది తీసుకోకూడదండి. మనకి ఇందులో ఏది ఉండకూడదు, అచ్చం జీలకర్ర మాత్రమే ఉండాలి. ఇలా జీలకర్ర అనేది తీసుకోండి. ఒక్క స్పూన్ అయితే చాలు, ఈ పరిహారానికి ఎక్కువగా అవసరం లేదనమాట. దిష్టితో మనం చాలా సఫర్ అవుతాం, దిష్టితో మనం బాధపడుతూ ఉంటాం, దిష్టి కొడుతూ ఉంటుంది. దిష్టి వల్ల ఎంత ఇబ్బంది పడతాం అది అనుభవించే వాళ్లకు మాత్రమే తెలుసు. అలా దిష్టి నుంచి మీరు బయటపడాలన్నా, కొన్ని గ్రహాలు మీకు అనుకూలతగా మారాలన్నా, కొన్ని గ్రహాల అంటే ఇలా స్థితిగతులు ఉంటాయి కదా, అవి మీకు చక్కగా అనుకూలించాలన్నా సరేనండి, మీరేం చేయండి అంటే కనుక ఒక స్పూన్ జీలకర్ర తీసుకోండి. ఒక తెల్లని కాగితం తీసుకోండి, గీతలు రాతలు లేని కాగితం తీసుకొని దానిపైన ఒక స్పూన్ జీలకర్రను పోసేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే దిష్టి దోషాల గురించి మీరు బాధపడుతున్నారు కదండి, అలా దిష్టి దోషాలన్నీ కూడా పోవాలని, మీకేంటంటే కనుక మంచి జరగాలని, అద్భుతమైన ఫలితాలు రావాలని ఒక తెల్లని కాగితం తీసుకుని ఒక స్పూన్ అంత జీలకర్ర పోసి దాన్ని పొట్లం కట్టి తల చుట్టూదా 21 సార్లు తిప్పాలండి. అలా తిప్పేటప్పుడల్లా కూడా ఏంటంటే కనుక చెడు పోవాలి, చెడు పోవాలి, చెడు పోవాలి ఇలా అనుకుంటూ తల చుట్టూదా 21 సార్లు తిప్పి ఆ జీలకర్రను ఏంటంటే కనుక ఇంటి ఆభరణంలో, అంటే ఇంటి బయట అండి, ఇంట్లో కాదు, ఇంటి బయట కాల్చేయండి. లేదు ఇంటి బయట కాలవకపోతే మీరు కొంచెం ఇంటికి దూరంగా కూడా కాల్చొచ్చు. ఒకవేళ మీరు ఏంటంటే కనుక జీలకర్రను ఒక తెల్లటి కాగితంలో పోసేసుకొని కొంచెం మీ ఇంటి నుంచి దూరంగా వెళ్ళేసి అక్కడ కూడా 21 సార్లు తల చుట్టూదా తిప్పి అక్కడ కూడా ఏంటంటే కనుక ఈ జీలకర్ర పొట్లాన్ని కాల్చేయొచ్చు అనమాట. మనకు ఇలా కాల్చడం వల్ల ఏంటంటే కనుక దిష్టి వెంటనే పోతుందండి. దిష్టి వెంటనే పోవటంతో పాటు ఇంకా మనకు మంచి జరుగుతుందండి. అనేక రకాల చిన్న చిన్న ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాము. అలా ఏంటంటే ఈ జీలకర్ర అనేది పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. చెప్పాలంటే జీలకర్ర కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. గ్రహస్థితిని మెరుగుపరచడానికి, గ్రహాల నుంచి మనకు విముక్తి కలిగించడానికి, అలానే కాకుండా మనకు అద్భుతం జరిగేలాగా చేయటానికి జీలకర్ర అనేది ఉపయోగపడుతుందన్నమాట. మనం ఏంటంటే జీలకర్రనే కదా, దీనివల్ల ఏం జరుగుతుంది అనుకోకూడదు. మన వంటగదిలో ఉండే సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ కూడా, ఈ జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు కావచ్చు, ఇంకా కొన్ని అంటే లవంగాలు, యాలకులు, ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాల కిందికి వస్తాయన్నమాట. ఇవేంటంటే చాలా మంచి వాసనను కలిగి ఉంటాయి, ఆరోగ్యానికి ఎంత ప్రయోజనం ఇస్తాయో పరిహారాల పరంగా కూడా మనకు అంతే ప్రయోజనాన్ని ఇస్తాయన్నమాట. అంతే మనకుండే ఇబ్బందిని తొలగిస్తాయి, మన స్థితిగతినంతా కూడా మెరుగుపరుస్తాయి, మనకి ఇబ్బంది లేకుండా చేస్తాయి. దిష్టి దోషాలతో పాటు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, చికాకులు వస్తూ ఉంటాయి కదా, వాటి నుంచి మనని బయట పడేయడానికి కూడా ఏంటంటే కనుక ఈ పరిహారాలు మనకు పనిచేస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది కాబట్టి ఆచరించండి. అంటే ఇవి మనం సొంతంగా చెప్పేటివైతే కాదండి, మన పెద్దవారు, మన పూర్వీకులు అంటే మునులు కావచ్చు, ఋషులు, సాధువులు ఉంటారు కదా, వాళ్ళు చేసేసుకుని ఫలితాలు పొందిన తర్వాతే శాస్త్రాల్లోకి వచ్చాయి కాబట్టి జీలకర్రతో చాలామంది కూడా పరిహారాలు చేస్తారండి, చెయ్యరని కాదు. ఇలా ఏంటంటే శనివారం చేసుకుంటే కొంచెం ఎక్కువగా ఫలితం వస్తుంది. సమయం సందర్భం అంటూ ఏమి లేదు, ఎప్పుడు చేసినా కానీ బాగానే ఉంటుంది. ఎప్పుడు చేసుకున్నా కానీ మీరు ఏంటంటే కనుక ఫలితం పొందుతారని చెప్పొచ్చు. కాబట్టి ఒక్క స్పూన్ జీలకర్రతో ఈ విధంగా చేసుకోండి. ఇక మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా చక్కగా ఏంటంటే కనుక పనిచేసే పరిహారం కాబట్టి తప్పకుండా ఆచరించండి. శనివారం పూట ఇలాంటి పరిహారాలు చేసుకుంటే తొందరగా ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఆ రోజుని బట్టి మనకేంటంటే మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. మంచి రిజల్ట్ని కూడా మనం పొందటానికి అవకాశం అయితే ఉంటుందండి. అందుకే పాటించండి. ఇక ఆ తర్వాత శనివారం కదా, కొన్ని నియమాలను తప్పకుండా ఆచరించాలి. శనివారం రోజున ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు ధరించకండి. అలా ధరిస్తే మన జీవితంలోకి శని ఎంటర్ అవుతుంది. శని మనని ఇబ్బంది పెడుతుంది, బాధ పెడుతుంది. శని పట్టి పీడించినప్పుడు మనకేంటంటేనండి చాలా ఇబ్బందులు వస్తాయి కదా. అలాంటప్పుడు ఆ ఇబ్బందులను తొలగించుకోవటానికి, శని మీ దగ్గరికి రాకుండా చేసుకోవటానికి బెల్లము బియ్యపిండిని కలిపి ముద్దలాగా చేసేసి ఆవుకు తినిపించండి. ఆవుకు మనం ఇలా ఆహారం పెడితే చాలా మంచిదండి. ఇది చాలా మందికి తెలియదు నిజం చెప్పాలంటే గనక. ఎందుకంటే బియ్యం బెల్లపిండిని అంటే బియ్యము బెల్లము కలిపి ఏంటంటే గనక గోమాతకు శనివారం పూట పెడితే శని దోషాల నుంచి మనం బయటపడగలుగుతాము. శని దోషాలు అనేవి ఏంటంటే గనక లేకుండా, శని దోషాలు ఏర్పడకుండా, శని వల్ల మనకు వచ్చే కొన్ని ఇబ్బందులు రాకుండా మనం చేసుకోవటానికి, శని అనేది మన జీవితంలో నుంచి మొత్తం పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కావాలంటే రేపు శనివారం కదా, పంచమి తిథి కదా, మంచి రోజు కదండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా మీ శని బాధలు పోవాలన్నా, మీకుండే ఇబ్బంది పోవాలన్నా మీరు ఇలా బియ్యం తీసుకోండి. బియ్య పిండి మనందరి ఇళ్ళల్లో ఉంటుంది, తీసుకోవచ్చు. అందులో బెల్లం నీళ్లు పోసి ముద్దలాగా చేసేసి ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు చుట్టూ 7 ప్రదక్షిణలు చేయండి. 7 చేయాలి శనివారం కాబట్టి శని నుంచి మనం విముక్తి కలిగించుకోవాలంటే 7 ప్రదక్షిణలు చేయాలి. చేసిన తర్వాత నుది భాగాన ఒకసారి తాకి నమస్కారం చేసుకొని, అంటే ఇక్కడ తోక భాగాన ఒకసారి తాకి నమస్కారం చేసుకుని మీరేంటంటే కనుక మీకు ఉండే శని బాధలు, రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు, గ్రహస్థితులు సరిగ్గా లేకపోవటం, గ్రహాలు మీకు అనుకూలించకపోవటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా అంటే పనులు పెండింగ్లో పడిపోవటం, సమస్యలు రావటం, అలాంటి సమస్యలు క్రియేట్ అవ్వటం ఇలాంటివి ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలనేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మీరు తీసుకెళ్ళింది ఆవుకు తినిపించి ఆవుకు నమస్కారం చేసుకుని ఇంకా మీరు ఇంటికి వచ్చేయండి. ఎంత హాయిగా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది. మీకేంటంటే కనుక ఏదో బరువు దిగిపోయింది, ఏదో భారం దిగిపోయింది, మాకు మంచి జరిగింది, మాకు మంచి ఫలితాలు వచ్చాయి అన్నట్టుగా ఏంటంటే కనుక ఉంటుందండి. అన్నట్టుగా మీకు ఏంటంటే కనుక అనిపిస్తుందన్నమాట. తప్పనిసరిగా మార్పు అనేది ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ఆచరించండి. ఎందుకంటే పంచమి తిథి అలానే కాకుండా మనకు శనివారం కూడా ఉంది కాబట్టి ఇలా మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఇది తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. తప్పనిసరిగా మీరు ఏంటంటే కనుక మార్పుని చూస్తారనమాట. ఆవులో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారండి. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు. కాబట్టి ఇలా ఆవుకి ఇలా బియ్యం బెల్లం కలిపి శనివారం పూట పెడితే మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు ఇంకా తిదివార నక్షత్రం కూడా బాగుంది కాబట్టి పెట్టేసి మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకుని మీకు ఏంటంటే కనుక మంచి జరిగేలాగా చేసుకోండి, తిరుగుండదు.